సివిల్ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు సివిల్ కోచింగ్ తీసుకుంటూ ఈరోజు తెలంగాణ ప్రభుత్వంతో ప్రోత్సాహకంగా సహకారం తీసుకుంటున్న అందరికీ కూడా నా హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఈరోజు తెలంగాణ ప్రభుత్వ ఆకాంక్ష రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి అనేక మంది సివిల్ సర్వీసెస్కు సంబంధించి శిక్షణ పొందేటువంటి విద్యార్థులంతా ఈ దేశ అత్యున్నతమైనటువంటి యొక్క స్థానాన్ని అధిరోహించడానికి మీకు ప్రభుత్వం తరఫున కూడా అండగా ఉండాలి అనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. మీరు కష్టపడుతున్నటువంటి దాంట్లో ఇది పాత్ర చాలా చిన్నదే కావచ్చు, కానీ ఒక సంతృప్తికరంగా ఒక ప్రోత్సాహాన్ని ఇచ్చేటువంటి సందర్భంలో మనం మన మీద బాధ్యతలు ప్రభుత్వం కూడా మాకు సహకారం చేస్తూ ఉంది, దీన్ని అచీవ్మెంట్ చేయాలి అని ఎక్కువ శ్రమపడడానికి అవకాశం ఉంటుంది అనుకునేటువంటి ఆలోచనతో ఉన్నాం ఈరోజు. తప్పకుండా తెలంగాణ గౌరవాన్ని దేశ స్థాయిలో విముఖ చేయడానికి మిమ్మల్ని కన్న కన్న తల్లిదండ్రులకు ఆ గౌరవాన్ని పెంపొందించే దిశగా మీరు ఏ గ్రామంలో, ఏ మండలంలో, ఏ జిల్లా నుంచి పుట్టించినారో ఆ ప్రాంతానికి పేరు తెచ్చే విధంగా ఈరోజు చూస్తూ ఉంటాం. ఎవరైనా ఏదైనా ఉన్నత స్థానానికి వెళ్తే అక్కడ ఉండబడేటువంటి ఆ జన్మనిచ్చిన గడ్డ కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, మన ప్రాంత స్నేహితులు కావచ్చు, ఎంత ఆనందపడతారో బంధుమిత్రులంతా కూడా మనం గమనిస్తూ ఉన్నాం చాలా సంఘటనల్లో. అటువంటి స్థానంలో మీరు కూడా ఉండాలి. అందుకు సంబంధించి మేము ఏం చేయగలుగుతామని ఆలోచించారు పెద్ద మనసుతోటి మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు సంబంధిత శాఖ ఈరోజు singareni అధీనంగా బొగ్గు ఎనర్జీకి సంబంధించిన మంత్రిగా ఎండి బలరాం గారితో ఇతర గతంలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ ఇప్పుడు ఉన్నటువంటి నవీన్ గారు అందరూ కూడా ఒక సానుకూలంగా విద్య లేదా ఉపాధి అవకాశాల్లో ఈ ప్రభుత్వం అందరికంటే ముందుంటుంది, ప్రోత్సహించే అంశం అనేటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమం తీసుకుంటున్న సందర్భంగా మీ అందరికీ శుభం జరగాలి. తప్పకుండా మీరు ఆకాంక్షిస్తున్న గోల్ను సాధించాలి. ఆ సాధించే దానిలో మీ అందరికీ మా తరఫున, ఎందుకంటే వయసులో కానీ ఇతరత్ర అన్ని చిన్ననే కాబట్టి తప్పకుండా మీ అందరికీ కూడా ఆశీర్వచనం, శుభాకాంక్షలు. భవిష్యత్తులో తెలంగాణ గౌరవాన్ని భారతదేశంలో ఒక అత్యున్నత స్థానంలో ఈ రాష్ట్రం నుంచి చాలా మంది ఐఏఎస్, ఐపీఎస్ ఎంపికవుతా ఉన్నారు. సివిల్స్ లో గొప్ప గొప్ప స్థానాలను తీసుకుంటున్నటువంటి కీర్తి వస్తే మీకెంతో గౌరవం, ఈ ప్రభుత్వాన్ని కూడా అంతే గౌరవంగా భావిస్తూ మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.